మీ Abhiruchi.
Kadi Corn Pakodi తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు చూసేయండి. స్వీట్ కార్న్ 1 కప్పు, శనగపిండి అరకప్పు, పెరుగు 1 కప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, కరివేపాకు 2 రెమ్మలు, ఎండుమిరపకాయలు 2, పచ్చిమిరపకాయలు 2, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, వాము అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, తరిగిన వెల్లుల్లి 1 టీ స్పూన్.
పకోడీలు తయారు చేసుకోవాలి. సో డీప్ ఫ్రై కాబట్టి ముందుగా నూనె వేడి పెట్టేసుకుందాం.
ఓకే అండి.
సో ముందుగా ఒక బౌల్లో స్వీట్ కార్న్ తీసుకున్నాం కదండి, దీన్ని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
ఓకే.
శనగపిండి, కొద్దిగా వాము, డీప్ ఫ్రై కాబట్టి దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం. ఒకసారి ఇది బాగా కలిపేసి అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్ళు పోసి మనం పకోడీల పిండిలా కలుపుకోవాలండి.
ఓకే. రాజుగారు, అయితే బైండింగ్ మనం కార్న్ఫ్లోర్ కూడా వాడుతూ ఉంటాం కదండి, అది ఏ టైంలో వాడతామంటారు? దానివల్ల యూజ్ ఏముంటుంది? శనగపిండి వల్ల మనకి ఏ రకంగా యూజ్ ఉంటుంది?
అంటే మన ఇండియన్ ఫుడ్కి ఎక్కువగా మనం మైదా కానీ లేదా శనగపిండి వాడుతుంటామండి.
శనగపిండి వాడతాం.
చైనీస్ దాంట్లో ఎక్కువగా కార్న్ఫ్లవర్ వాడుతూ ఉంటామండి.
ఓకే ఓకే. సో మనకి మిక్సింగ్ అయిపోయింది కదండి, ఇంకా టైం పడుతుందా?
అయిపోయిందండి.
అయిపోయిందండి.
సో దీన్ని ఇప్పుడు మనం పకోడీలా ఫ్రై చేసుకోవాలి.
ఓకే. సో ఈ ఫ్రై అవ్వాలి కదా రాజుగారు?
అవునండి. సో ఈలోపు మనం తక్కిన ప్రాసెస్ చేసేసుకోవచ్చు.
ఓకే అండి.
ఓకే, ఇది అటువైపు మార్చేద్దాం. ఇక్కడ కొద్దిగా నూనె పోసేసుకొని ఇది కొద్దిగా వేడయ్యేంతలోపు ఒక బౌల్లో పెరుగు, దీంట్లో కొద్దిగా శనగపిండి అండి.
ఓహో, ఇందులో కూడా వేసుకోవాలంటారు అయితే?
అవునండి.
ఓకే.
ఇక్కడ కూడా ఉప్పు, అంటే మనకు కడీలో కావాల్సిన ఉప్పు ఇక్కడే వేసేసుకుంటున్నాం. కొద్దిగా కారం, అలాగే కొంచెం పసుపు.
ఓకే.
కొంచెం స్టవ్ తగ్గిస్తారా?
ఇవి
ఒకసారి బాగా కలిపేసుకుని ఉండ లేకుండా చూసుకోవాలండి.
ఓకే.
కాస్త నీళ్ళు కూడా యాడ్ చేసుకుని
కొంచెం జారుగా ఉన్నా పర్వాలేదంటారా? జారుగానే ఉండాలి.
జారుడుగానే రావాలండి, జారుడుగానే రావాలి,
మనకైతే ఇంచుమించు పల్చగానే వస్తుంది అనమాట, పల్చగానే చేసుకోవాలి.
పలచగానే వస్తుంది. ఓకే, ఇది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో నూనెలో ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర,
ఓకే.
పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నామండి. అలాగే కొద్దిగా కరివేపాకు.
ఓకే.
ఓకే, సో దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా పెరుగు మిశ్రమం,
ఓకే ఓకే. ఇది దగ్గరకు పడుతుంది అంటారా? దగ్గరకు వస్తుంది మరిగి మరిగి.
కొంచెం చిక్కబడుతుందండి. శనగపిండి కూడా వేసాం కదా.
ఓకే, అయితే శనగపిండి వేయడానికి రీజన్ అదే కదండి, కొంచెం చిక్కబడి దగ్గరకు వస్తుంది అనమాట.
ఎస్, ఓకే అండి, మనకు పకోడీ కూడా రెడీ అయిపోయాయి.
ఈ పకోడీలు రెడీ అయిపోయినాయి అండి. ఓకే, ఇంకా డైరెక్ట్గా మనం షిఫ్ట్ చేసేసుకోవడమేమో పకోడీలు తీసుకుని.
స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో అంటే మనం వెంటనే సర్వ్ చేసుకుంటున్నాం అనుకున్నప్పుడు కడీలో వేసేసుకోవచ్చు, లేదు కాస్త టైం ఉందనుకున్నప్పుడు ఎప్పుడైతే సర్వ్ చేసుకుంటామో అప్పుడే యాడ్ చేసుకోవాలి పకోడీలు.
ఓకే, సర్వ్ చేసుకున్న టైంలోనే మనం యాడ్ చేసుకోవాలన్నమాట.
అవునండి, మెత్తబడిపోతాయి, కలిసిపోతుంది.
ముందుగా వేసుకుంటే మెత్త మెత్తగా అయిపోయి అందులో కలిసిపోతుంది అనుకుంటా. ఓకే
ఓకే అండి, చివరిగా కొత్తిమీరతో గార్నిషింగ్.
ఓకే.
ఓకే అండి, Kadi corn pakodi రెడీ.
Abhiruchi.